Welcome to T9 news, welcome to morning news. నేను మీ విష్ణు. మార్నింగ్ న్యూస్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకునికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ప్రతి ఒక్కరూ మేము వార్తా విశ్లేషణ చేసే పద్ధతి మీకు మంచి అనిపించి నిజం మాట్లాడుతున్నారనిపిస్తే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మమ్మల్ని మరింత సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలా సపోర్ట్ చేసి మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లారని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం రండి. మొత్తానికి వెలుగు దినపత్రిక చూసుకుందాం. ఈ వారం గజగజ టెంపరేచర్లో 3 నుంచి 5 డిగ్రీల దాకా పడిపోయే అవకాశం. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూడండి. మొత్తానికి ఇప్పుడు కూడా చలి టూ మచ్ పెడుతుంది బయట, పొద్దు పొద్దుగల కదా, మరి ఇబ్బంది చాలా ఉంది. సో దానికి సంబంధించింది. రాష్ట్రంలో రాబోయే వారం రోజుల్లో చలి తీవ్రత పెరగనుందని వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా 3 నుంచి 5 డిగ్రీల తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. రాబోయే 4 రోజుల పాటు ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది. మిగతా జిల్లాలో సాధారణంగా కొంచెం ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని తెలిపింది. తెల్లవారుజాము నుంచి ఉదయం వరకు పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని పేర్కొంది. హైదరాబాద్ సిటీలో 2 రోజులు మబ్బు పట్టి ఉంటుందని, ఉదయం వేళలో పొగమంచు కురుస్తుందని చెప్పేసి తెలిపింది అని చెప్పేసి ఇక్కడ మొత్తానికైతే వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. ఇక్కడ వాతావరణం ఇలా ఉంది కాబట్టి దయచేసి చలి ఎక్కువగా ఉంది, మంచు కురుస్తుంది. మంచు ఎంత కురుస్తుందంటే పూర్తి 7 గంటల వరకు కూడా కనిపిస్తలేదు ఏం. కాబట్టి దూరంగా వెళ్ళే వాళ్ళు దాదాపు ఎక్కువ అంటే ఉదయం లేచి ఎక్కువ మంది ట్రావెల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ సఫాయి కార్మికులు కావచ్చు, దాంతోపాటు పాల వాళ్ళు కావచ్చు, పేపర్ వాళ్ళు కావచ్చు, మా మీడియా వాళ్ళే ఒక రకంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు కావచ్చు, దాంతోపాటు ఇతర ఈ యొక్క జాగింగ్లకు అలా వెళ్ళే వాళ్ళు, అలాంటి రన్నింగ్లకు వెళ్ళే వాళ్ళు కొంతవరకు ఆలోచన చేయండి. దాంతోపాటు కొంతవరకు లాంగ్ డ్రైవ్ వెళ్ళే వాళ్ళు, కొంతవరకు ఎక్కడన్నా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం. ఎందుకంటే చీకట్లో ఈ యొక్క మంచు వల్ల ఏం కనిపించదు. లైట్లు వేసుకొని పోయినా కానీ ఎదురుగా ఏమొస్తుందో తెలియదు. ఎందుకంటే హై స్పీడ్లో ఉంటే కొట్టేసిన తర్వాత ఇబ్బంది చాలా అవుతుంది. నిన్న ఇదే విషయంలో నైటు కల్వకుర్తి, మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తి దగ్గర కొంత ఇబ్బంది అయిపోయింది అన్నట్టు. అంటే అక్కడ మిర్జిల్ అని చెప్పేసి ఒక ఏరియా ఉంటుంది, అక్కడ ఇద్దరు వ్యక్తులు కార్మికులు చనిపోయారు. సో అలాగా కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే ఎదురుగా ఏ వాహనం ఉందో తెలియదు. అది ఆగి ఉన్న వాహనాన్ని ఢీకొట్టారు వాళ్ళు పూర్తా. ఎట్లా అంటే వాహనం కనిపించట్లేదు వాళ్ళకు.
అలాంటి పరిస్థితి ఉంది. దయచేసి కొంచెం ప్రయాణాలు చేసేవాళ్ళు కొంత లేట్ అయినా వెళ్ళండి దయచేసి, ఎందుకంటే ఈ యొక్క అప్రమత్తంగా ఉండడంలో తప్పు లేదు. దయచేసి రిక్వెస్ట్ చేస్తూ మేము సూచన చేస్తున్నాం. సో దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు ప్రేమికులు మిస్సింగ్, 5 ఏళ్లలో అదృశ్యమైన లక్ష మందిలో 60% మంది ప్రేమికులే. వీరిలో 17 నుంచి 28 మధ్య వయసు ఉన్న వాళ్ళే ఎక్కువ. ప్రేమకు పెద్దలు అంగీకరించకపోవడం వల్ల పరార్. 85% ట్రేస్ చేసి పేరెంట్స్కు అప్పగిస్తున్న పోలీసులు. మిస్టరీగా మిగులుతున్న 15% మంది, 15% కేసులు అని చెప్పేసి ఇక్కడ వార్త. చూడండి, ఇక్కడ ఉన్న పరిస్థితి దాదాపు 60% మంది, లక్షల 60% మంది అంటే కొంచెం ఆలోచన చేయండి, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఒకటేంటంటే మైనర్ వాళ్ళను కూడా కొంతవరకు వాళ్ళకు మెచ్యూరిటీ పెద్దగా ఉండదు. అదేంటంటే ఇక కొంతమందికి అర్థం కాదు. ఎందుకంటే ఈ యొక్క జీవితంలో అప్పు చేసిన వాళ్ళు, ఈ లవ్ చేసిన వాళ్ళు బాగుపడ్డట్లు చరిత్రనే లేదు. అప్పు చేయకూడదు, లవ్ చేయకూడదు, ఇవి రెండు సినిమాల ముందర వస్తాయి చూడండి. సిగరెట్ తాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం అన్నట్టుగా లవ్ చేయడం, తర్వాత అప్పు చేయడం, మెయిన్ ఇంపార్టెంట్ అప్పు, ఈ రెండు చేయడం ఆరోగ్యానికి కాదు, జీవితానికే హానికరం. జీవితానికే కంప్లీట్గా. మీరేం చేయాలనుకున్నా చేసేయండి. జీవితంలో మీరేం చేయకూడదంటే నేను చేసే సూచన మాత్రం ఒకటే ఒకటి, జీవితంలో అప్పు చేయకూడదు. ఇది ఒకటే ఒక పాయింట్ మాత్రం క్లియర్ కట్గా చెప్తా. ఇది మాత్రం ఒక్కటి చేయండి, జీవితంలో మీరు సక్సెస్ అయినట్టే. జీవితంలో సక్సెస్ కావాలంటే అప్పు చేయకూడదు, అదొకటి. అదొకటైతే నేను ఓపెన్గా చెప్తాను. ఎందుకంటే మనశ్శాంతి ఉంటుంది. మనశ్శాంతి ఉంటే ఏ పనైనా ఈజీగా చేయొచ్చు, క్లారిటీగా చేయొచ్చు. ఎందుకంటే టెన్షన్ తోటి ఏ పని చేయలేకపోతారు. అప్పు ఒకటి లేకుంటే యథార్థంగా బతుకుతారు కాబట్టి చెప్తున్నా. సో ఆ విధంగానే ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే మెచ్యూరిటీ కొంతమందికి లేకుంటుంది. ఎందుకంటే మైనర్ వాళ్ళకు, ఆ మైనర్ వాళ్ళకు మెచ్యూరిటీ లేదు కాబట్టి వాళ్ళ మైనర్లు అంటారు. కాబట్టి ఈ యొక్క లవ్ చేయడం అని వాళ్ళు జంప్ అవ్వడం, I mean ఇంకా ఓపెన్గా చెప్పాలంటే లేచిపోవడం సంథింగ్ జరుగుతాయి. అలాంటి సిచ్యువేషన్లో ఏమవుతుందంటే వాళ్ళను ఇక మళ్ళీ తీసుకొచ్చి ఇక ఒక రకంగా పోస్కో కేసులో సంథింగ్ అట్లాంటివి ఇట్లాంటివి అవుతుంటాయి. కొంతమంది కౌన్సిలింగ్ ఇచ్చేసి, పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళను పిల్లలను అక్కడ తల్లిదండ్రులకు అప్పగచెప్పడం కూడా జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ కొంతవరకు చెప్పారు చూడండి పోలీసులు, 85% ట్రేస్ చేసి పేరెంట్స్కు అప్పగిస్తున్న పోలీసులు మిస్టరీగా మిగులుతున్న 15% కేసులు అని చెప్పేసి కూడా ఉంది. ఇక్కడ 15% కేసులలో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇద్దరు తల్లిదండ్రులు, ఇటు పిల్ల అంటే అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు కావచ్చు, అబ్బాయికి సంబంధించిన తల్లిదండ్రులు కావచ్చు, ఆలోచించి కంపల్సరిగా ఇట్లా జరిగిన సంఘటన జరిగిందంటే కంపల్సరిగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకంటే ఒక చిన్న సూచన, మన సినిమాలలో చూస్తున్నట్టుగా బయట సొసైటీ కూడా కరెక్ట్గా లేదు. ఎందుకంటే ఎక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియలేని పరిస్థితి ఉంది. అన్నీ మీకు తెలుసు, మీరు అనుభవజ్ఞులు కాబట్టి.
మీరు జీవితాన్ని గెలిచారు. ఇవన్నీ మీకు చిన్న చిన్నవి చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే చిన్న సూచన చేసి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. ఒకటేంటంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి ఎక్కడన్నా లేచిపోతారు, ఎక్కడన్నా పారిపోతారు. వాళ్ళు పారిపోయినట్టుగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఎక్కడున్నా అని తోలుకొస్తారు. ఆ తర్వాత ఇంటికాడికి వచ్చినాక మంతనాలు చెప్పడం, ఏమంటారు ఏదో మాట్లాడడం, సెటిల్ చేయడం ఏదో జరుగుతుంది, కౌన్సిలింగ్ చేయడం సంథింగ్ జరగాలి. ఒకవేళ ఇది జరగకపోతే వాళ్ళిద్దరు పోయిన వాళ్ళు ఎక్కడ పోతారో తెలియదు. వాళ్ళు బాగుంటేనా బాగుండరు. ఈ తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే అమ్మాయి తల్లిదండ్రులు వాళ్ళు ఆమె చచ్చిపోయింది నా కూతురే కదా నేనే అనుకుంటారు, లేకపోతే అబ్బాయి వాడు నా కొడుకే కదా అని చెప్పేసి నేను అనుకుంటారు. కానీ బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక ప్రమాదానికి గురి అయ్యి ఏమన్నా అయితే సినిమాలో చూపించినట్లు వాళ్ళని తీసుకెళ్ళి ఎవరన్నా ఏమన్నా చేస్తే ఎట్లా ఉంటుంది చూడండి పొజిషన్ ఒకసారి. మీరు దాదాపు 15-20 సంవత్సరాలు పెంచి పోషించింది ఇలా గాలికి వదిలేసినట్టు ఏనికే కాదు కదా. కోపం ఉండొచ్చు, తల్లిదండ్రులు మీకు కోపం ఉంటుంది. ఆ కోపం ఎంతసేపు అంటే ఇక మంచులాగా ఉంటుంది అన్నట్టు, తొందరగా కరిగిపోతుంది. అది కోపం మాత్రమే, అసహ్యం కాదు. అసహ్యం ఉంటే ఇక అది జీవితాంతం అన్ని పక్కన పెట్టేస్తారు అన్నట్టు. కానీ అది కోపం మాత్రమే. కాబట్టి ఒకసారి ఆలోచన చేసి వాళ్ళు సేఫ్గా ఉన్నారంటే ఇక మీరు వదిలేసినా పర్వాలేదు అన్నట్టు కూడా మీరు ఆలోచన చేసుకోవచ్చు. ఒకవేళ అబ్బాయి అమ్మాయిని ఏమైనా వేసేసి ఏమన్నా వాడు ఉడాయిస్తే అప్పుడు అట్లా కూడా అమ్మాయి లాసే కదా. కొంతమంది ఉంటారు కదా, తీసుకుపోయిన పైసలు బంగారం తీసుకొని పోయి ఎక్కడైనా ఉడాయించడం కూడా జరుగుతుంది. కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇక్కడ ఇలా ఈ వార్త చూస్తున్న కొంతమంది మైనర్ వాళ్ళకు కూడా నేను ఒకటే సూచన చేస్తున్నా, మీకు మెచ్యూరిటీ వచ్చే వరకు ఆలోచన చేయండి. ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదు. మీరు జీవితంలో సక్సెస్ అయిననుకో అవన్నీ వాటంతరకు అవే వస్తాయి. బయట ఎవడు ఒప్పుకోడు, కానీ పైసలు ఇచ్చి కట్నాలు ఇచ్చి మరీ పెళ్ళిళ్ళు చేస్తారు. ఉన్న వాస్తవం అది. కట్నం ఎవరికైనా హానికరం అంటారు, లేకపోతే నేరం అంటారు, కానీ అందరు తీసుకుంటారు. ఇక అది ఓపెన్ చెప్పుకోలేరు ఎవరు కానీ. కాబట్టి నేను ఒకటే సూచన చేస్తున్నా, ఇది కొంచెం అలర్ట్గా ఉంటే బాగుంటుంది. ఈ మిస్సింగ్ కేసుల వల్ల కొంచెం ఇబ్బంది, ప్రేమికులే మిస్సింగ్ చేస్తున్నారు, ప్రేమికులు మిస్సింగ్ అని చెప్పేసి ఇక్కడ వార్త ఉన్నారు. కాబట్టి ఈ పోలీసులు కూడా ఇలాంటివి ఏమన్నా ఉంటే కూడా కొంచెం ఈ యొక్క మిస్టరీగా మిగులుతున్న కేసులను కొంచెం జాగ్రత్తగా మీరు హ్యాండిల్ చేస్తే మీరు వాటిని వెలికి తీయగలుగుతారు. పెద్ద విషయం ఏం కాదు, ఎందుకంటే మీరు అనుభవజ్ఞులు కాబట్టి. సో ప్రత్యేకంగా మీకు సూచన ఇవ్వడం జరుగుతుంది. సో దాంతోపాటు ఇక్కడ తెలుగు మీడియం కనుమరుగు అని చెప్పేసి ఇక్కడ వార్త. బడుల్లో ఇంగ్లీష్ మీడియం వైపే పేరెంట్స్ మొగ్గు. ప్రైవేట్ స్కూళ్ళలో ఒకసారి ఒకటో తరగతి, ఈసారి ఒకటో తరగతిలో 0.33% శాతమే తెలుగు మీడియం అడ్మిషన్లు అని చెప్పేసి సర్కారు బడుల్లోనూ 6.71 శాతానికే పరిమితం. 2008 నుంచే సర్కారు బడుల్లో ఇంగ్లీష్ మీడియం, 2014 తర్వాత క్రమక్రమంగా తెలుగుకు దూరం అని చెప్పేసి ఈసారి గవర్నమెంట్ స్కూళ్ళలో 10% లోపే తెలుగు అడ్మిషన్లు.
రెండో తరగతి 11%, ఏడో తరగతిలో 14%, 10వ తరగతిలో 24% తెలుగు. ప్రైవేటు ఎయిడెడ్ స్కూళ్ళల్లో అంతా ఆంగ్లమయమే అని చెప్పేసి ఇక్కడ వార్త. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే, తెలుగు భాష మనకు మాతృభాష. అమ్మను దూరం పెడితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అమ్మను మర్చిపోవడం బాగుండదు. మొత్తానికి రీసెంట్గా ఆర్కే కావచ్చు, దాంతోపాటు మన అక్కినేని నాగార్జున కావచ్చు, ఇరువురు కలిసి పుస్తకాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ విధంగానే ఈ యొక్క తెలంగాణ, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలు రెండు మన తెలుగులో ప్రతిమ చూపించాల్సిన పరిస్థితి కూడా చూపిస్తుండే. ఎట్లా అంటే మామూలుగా మీకు తెలిసిన విషయంలో ఈ యొక్క సినిమా ఇండస్ట్రీ దాదాపుగా ఒక కల్కి కావచ్చు, మన టాలీవుడ్ ఇండస్ట్రీ, ఒక మన బాహుబలి కావచ్చు, త్రిబుల్ ఆర్ కావచ్చు, ఒక పుష్ప 2 కావచ్చు, ఒక ప్రపంచ రికార్డ్స్ను మొత్తం వరల్డ్ వైజ్గా రిలీజ్ అవ్వడం, ప్రపంచ రికార్డ్స్ను బ్రేక్ చేయడం, అలాంటి లెవెల్లో వెళ్తున్నాయి అన్నట్టు సినిమాలు. అంటే ప్రపంచానికి చూపిస్తున్నాయి తెలుగుడి ఖ్యాతిని. మన ఎన్టీ రామారావు వల్ల తెలుగుదేశం పేరు మీద తెలుగుడి ఖ్యాతి దేశం మొత్తం విజృంభించింది. ఆ విధంగా కూడా తెలుగు భాష ఎంత గొప్పదో మన మాతృభాషను మనం మాత్రం కనుమరుగయ్యే పరిస్థితిలో తెలుగు మీడియం అనేది లేకుండా అయిపోయేటట్టుగా పరిస్థితి అవుతుంది. సెకండ్ లాంగ్వేజ్ అంటేనే తెలియలేని పరిస్థితి అవుతుంది. ఈ యొక్క పరిస్థితుల్లో ఈ యొక్క ఇంటర్మీడియట్ కానీ కొన్ని స్కూళ్ళల్లో కొన్ని కాలేజీలలో పరిస్థితి ఏంటంటే సెకండ్ లాంగ్వేజ్ ఏం తీసుకుంటారు అని చెప్పేసి అంటే సెకండ్ లాంగ్వేజ్ సాంస్క్రిట్ తీసుకోవడం లేకపోతే ఇంకోటి తీసుకోవడం సంథింగ్ జరుగుతున్నాయి. తెలుగు భాష అనేది తెలుగు మీడియం అనేది పెట్టడం లేదు అక్కడ. ఆ విధంగా తెలుగు కనుమరుగైపోతుంది. కాబట్టి మనం కొంచెం వీటి మీద తెలుగుకు ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఈ స్కూళ్ళల్లో కూడా విద్యా బోధనలో తెలుగుకు ఇంపార్టెన్స్, విద్య ఏమంటారు ఈ యొక్క విద్య ఉపాధ్యాయులు కూడా టీచింగ్ ఎక్కువ చేయడం లాంటిది చేస్తే బాగుంటుంది. సో ప్రత్యేకంగా సూచన చేసి రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఈ T9 news తరఫున. ఓకే, మొత్తానికి ఇక్కడ 5 ఏళ్లలో 50 కొత్త ఎయిర్పోర్టులు, వచ్చే 5 ఏళ్లలో దేశంలో 50 కొత్త ఎయిర్పోర్టులు నిర్మించాలని చెప్పేసి కేంద్రం లక్ష్యంగా పెట్టుకుందని చెప్పేసి ఇక్కడ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. బుధవారం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఏఐ ఆధారిత డిజిటల్ ప్లాట్ఫామ్ను ఆయన ప్రారంభించారని చెప్పేసి ఇక్కడ వార్త. సో దానికి సంబంధించిన వార్త. మొత్తానికి ఈ ఏడాదిలో 50 ఎయిర్పోర్ట్లు దేశవ్యాప్తంగా నిర్మాణం జరుగుతున్నాయి. సో దానికి సంబంధించిన వార్త. మొత్తానికి ఆర్టీసీ బస్సులో ఇక ఆన్లైన్ చెల్లింపులు, ఆర్టీసీ బస్సులో ఇకపై ఆన్లైన్లో చెల్లింపులు తీసుకోవాలని చెప్పేసి ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం పాటు డెబిట్ క్రెడిట్ కార్డులతో కూడా చెల్లింపులు చేసుకునే అవకాశం రానుంది. ఆర్టీసీ ఇప్పటికే 6000 ఆటోమేటిక్ కలెక్షన్స్ మిషన్లను కొనుగోలు చేసిందని చెప్పేసి ఇక్కడ వార్త. సో మొత్తానికి ఆర్టీసీలలో ఈ గూగుల్ పే, ఫోన్పే ఇక్కడ కూడా చెల్లుబాటు అవుతాయట. సో దానికి సంబంధించింది. ఇంకేడా ఆల్రెడీ మహిళలకు అందరికి ఫ్రీనే, ఇక మోపిల్లలు పెద్ద పోయినా ఉండే ప్రసక్తి లేదు, బయటికి దొబ్బే లెక్కలు అయిపోతున్నాయి.
దాంతోపాటు టీఓఏ ప్రెసిడెంట్గా జితేందర్ రెడ్డి, తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ కొత్త ప్రెసిడెంట్గా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మాజీ ఎంపీ ఏపీ జితేందర్ రెడ్డిని ఎన్నికయ్యారు. జనరల్ సెక్రటరీగా పి మల్లారెడ్డి, ట్రెజరర్గా డి సతీష్ గౌడ్ గెలుపొందారని చెప్పేసి ఇక్కడ వార్త. దాంతోపాటు ఇక్కడ చూడండి, పిల్లలకు మాతృభాష నేర్పించండి, సృజనాత్మకత ఆలోచనలకు మాతృభాషే కీలకం, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అని చెప్పేసి ఇక్కడ వార్త. చూడండి, ఇక్కడ చెప్పనే చెప్తున్నారంట తెలుగు భాష గురించి, ఈ యొక్క మాతృభాష గురించి, దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు యూపీఎస్పీలో రాజీవ్ సివిల్స్ అభయహస్తం అని చెప్పేసి అభ్యర్థుల సత్తా, లక్ష సాయం అందిన 135 మందిలో 20 మంది ఇంటర్వ్యూకు ఎంపిక, చిరుదీపం కొండంత వెలుగునిస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి ట్వీట్ చేసిండు, సీఎం రేవంత్ రెడ్డి. సో దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు పాలమూరు ప్యాకేజీ 3కి కొత్త అంచనాలు అని చెప్పేసి వాస్తవాలకు తగ్గట్టుగా రూపొందించండి అని చెప్పేసి ఇక్కడ అంటున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. అధికారులకు మంత్రి ఉత్తమ్ ఆదేశాలు, ముమ్మడి మహబూబ్నగర్ ప్రాజెక్టులపై మంత్రి జూపల్లితో కలిసి సమీక్ష, సింగోటం గోపాలదిన్నె కెనాల్కు జూపల్లి పట్టు, రేలంపాడు సిపేజీలకు రిపేర్లు నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ వార్త. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టులకు నార్లాపూర్ నుంచి ఏదుల రిజర్వాయర్ వరకు చేపట్టే కెనాల్ పనులకు ఫ్రెష్గా ఎస్టిమేట్ తయారు చేయాలని చెప్పేసి అధికారులకు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. కొత్తగా ఎస్టిమేట్స్ను సిద్ధం చేసి శాంక్షన్ కోసం ప్రభుత్వానికి పంపాలని చెప్పారు. ప్యాకేజీ 3కి సంబంధించి తొలుత 628 కోట్లతో అంచనాలను తయారు చేయగా పెరిగిన వ్యయ అంచనాలతో ఎస్టిమేట్స్ అధికారులను 784 కోట్లకు పెంచారు. దీన్ని ఆమోదం కోసం పంపగా ప్రభుత్వం తిరస్కరించిందని చెప్పేసి అంటున్నారు. సో మొత్తానికైతే కొత్తగా మళ్ళా వాస్తవాలను తగ్గట్టుగా రూపొందించండి అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఆదేశాలు ఇచ్చిండు. మొత్తానికి ఇరిగేషన్ శాఖ మంత్రి చెప్తున్నాడు. సో దానికి సంబంధించిన వార్త. ఓకే, మొత్తానికి ఆర్థిక శాఖలో బిల్లులు పెండింగ్, వెంటాడుతున్న అప్పులు, మంత్రులకు తిప్పలు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఆర్థిక శాఖలో పెండింగ్ బిల్లులు ఉన్నందుకు ఇబ్బంది పడుతున్నారు ఈ మంత్రులు. పాత బిల్లులు క్లియర్ కావట్లే, కొత్త పనులకు శాంక్షన్ రావట్లే, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఫైలు ఆగడంతో మంత్రుల నిస్సహాయత, ఉద్యోగులు, రిటైర్డ్ పాస్ ఎంప్లాయీస్ బిల్లుల విషయంలోనూ ఇదే సీన్ అని చెప్పేసి ఆదాయంలో అత్యధికం జీతభత్యాలు గత సర్కారుకు అప్పులకే పోతున్నాయంట. ఇప్పుడు వచ్చే ఆర్థికం ఉంది కదా, ఈ యొక్క బడ్జెట్ ఉంది, ఆ బడ్జెట్లో సగం బడ ఈ యొక్క అప్పులకు దాంతోపాటు ఈ యొక్క జీతభత్యాలకే వెళ్తుందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. చూడండి, ఇక్కడ క్లారిటీ ఇచ్చారు.
ఆదాయం వచ్చేసి 17,000 కోట్లు వస్తుంది. అప్పుల ఈ యొక్క పాతవి బీఆర్ఎస్ పార్టీ చేసిన అప్పులు, వడ్డీలకు కిస్తులు, అవి అప్పులకు వడ్డీ కిస్తులు ఎట్లా కట్టేస్తున్నారు అంటే నెలకు ఖచ్చితంగా 6,500 కోట్లు కడుతున్నారు. దాంతోపాటు ఉద్యోగాల జీతాలు, పెన్షన్లకు సంబంధించి 5,000 కోట్లు, దాంతోపాటు ప్రతి నెల ఖర్చు 22,000 కోట్లు, ఆదాయం ఖర్చు మధ్య తేడా 5,000 కోట్లు ఉంటుంది. సో మొత్తానికి ఇది పరిస్థితి. కొంచెం ఆర్థిక శాఖ మీద చాలా ఇబ్బంది ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఇవన్నీ సవరించుకొని కూడా ఈ యొక్క ప్రజా సంక్షేమ పథకాలు సవరించుకుంటూ ఈ యొక్క ఆర్థికంగా నిలదొక్కుంటూ ముందుకెళ్తున్నారు. దాంతోపాటు ఈ ప్రజా సంక్షేమ పథకాలను, ఈ యొక్క గ్యారంటీలను, 6 గ్యారంటీలను కూడా అమలు చేసే ప్రక్రియలో ఉన్నారు. అక్కడ కిస్తులు, అక్కడ ఈ మిత్తులు కట్టుకుంటూ సో మనం కూడా ఒకసారి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. మొత్తానికి ఇది వార్త. దాంతోపాటు మంచు బ్రదర్స్ బైండోవర్ అని చెప్పేసి రాచకొండ సిపి ముందుకు విడివిడిగా హాజరైన విష్ణు, మంచు, మనోజ్ అని చెప్పేసి ఇక్కడ వార్త. దాంతోపాటు ఇంటి పంచాయతీపై అన్నదమ్ముల వివరణ, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చర్యలు తప్పవని సిపి వార్నింగ్ సారీ. ఒక్కొక్కరి నుంచి 1,00,000 చొప్పున బాండు, అనారోగ్యంతో హాజరు కాని మోహన్ బాబు, పోలీసుల అదుపులో ఫామ్ హౌస్ మేనేజర్ కిరణ్, మరో వ్యక్తి విజయరెడ్డి పోలీసుల అదుపులో ఫామ్ హౌస్ మేనేజర్ కిరణ్, మరో వ్యక్తి విజయరెడ్డి అంట అదుపులో ఉన్నారంట. జర్నలిస్టులపై మోహన్ బాబు దాడిని ఖండించిన జర్నలిస్టు సంఘాలు, హత్యాయత్నం కేసు పెట్టి అరెస్టు చేయాలని demand. Film chamber Rachakonda CP office ముందు నిరసన అని చెప్పేసి ఇక్కడ వార్త. నిన్న ఒక 2 వీడియోలు వచ్చినాయి. ఒక ఇదే మన విష్ణు కావచ్చు, ఇటు మనోజ్ కావచ్చు, ఇద్దరు ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది, మీడియాతో మాట్లాడడం జరిగింది. మనోజ్ మాట్లాడుతున్న పరిస్థితి ఎట్లా అంటే ఒక క్లారిటీ, ఒక అతని యాటిట్యూడ్ కూడా జెన్యూన్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ విష్ణు మాట్లాడే విధానం ఏంటంటే అహంకారం కనిపిస్తుంది అక్కడ. మా యొక్క ఇంటి పరిస్థితులు మీడియా చూపించడం అంటే బిగ్ బాస్ షో లాగా కనిపిస్తుంది మీకు అని చెప్పేసి ఇట్లా అంటున్నాడు. ఇక్కడ మనోజ్ మాత్రం ఏమంటున్నాడంటే మా వల్ల మీరు ఇబ్బంది పడ్డారు కాబట్టి, మా వల్ల, మా కుటుంబం వల్ల మీకు ఇబ్బంది పడ్డది, మాకు సపోర్ట్ చేయడానికి కూడా మీడియా సపోర్ట్గా వచ్చింది. సో ఎట్లయినా అని మీకు మాత్రం మేము క్షమాపణలు చెప్తున్నాం. మా తల్లి మా అన్నగారి నుంచి కావచ్చు, మా నాన్నగారి నుంచి కావచ్చు, నేనైతే క్షమాపణ చెప్తున్నాను. దయచేసి రిక్వెస్ట్, మీరు తప్పుగా అనుకోవద్దు, నేనైతే మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాను ఇదే మనోజ్ చెప్తున్నాడు. ఆయననేమో మీడియాని మీరు బిగ్ బాస్ షో చేస్తున్నారు, మీరు సెలబ్రిటీలు కదా, మీడియా లేకపోతే మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి, ఒకసారి ఆలోచన చేయండి. ఒక సినిమాకు ఒక పోస్టర్, ఒక టీజరు, ఒక ట్రైలరు అన్నీ రిలీజ్ చేసుకుంటా కూర్చుంటారు, కనిపించదా? మీడియా ఒకసారి పక్కన పెడితే మీ బతుకులు ఏమైతే తెలుసా మీకు? ఆలోచన చేస్తే ఏమవుతుంది? మరీ అంత అహంకారంతో ఎందుకు చూపిస్తారు మనల్ని? మీడియాని అట్లా చూడకూడదు కదా.
మీరు సెలబ్రిటీలు అయింది ఎట్లా? మీడియా నుంచే కదా, తెలియదా మీకు? మీడియా చూపియందే అయితేరా మీరు? పేపర్లు రాయందే అయితేరా మీరు సెలబ్రిటీలు? కొంచెం ఆలోచన చేయాలి. మరీ అంత కించపరిచినట్టుగా బిగ్ బాస్ షోలో చూసినట్టుగా బిగ్ మీడియా ఎందుకు అలా చూపిస్తుంది? మీరు వచ్చి పోలీస్ స్టేషన్లో కేసులు పెడతారు, మీరు వచ్చి కొట్టుకుంటారు, రోడ్ల మీద లొల్లి చేస్తారు. మేము వచ్చి కవర్ చేస్తే మేము పిచ్చోళ్ళమా? లోపల ఇంట్లో జరిగినప్పుడు మేము ఎవరం రాలేం కదా, మీకు తెలియనిది ఏముంది? లోపల ఇంట్లో పంచాయతీ అయినప్పుడు మేము వచ్చినామా? మీరు బయటకు వచ్చినాకనే కదా మేము వచ్చి చూపించింది ఆడ. మీరు సెలబ్రిటీలు కాకపోతే ఊర్లో పంచాయతీలు చాలా అవుతుంటాయి, బయట కూడా పంచాయతీలు చాలా అవుతుంటాయి. వాళ్ళతో పోయి కెమెరాలు పెట్టారే ఎవరు? మీరు సెలబ్రిటీలు కాబట్టి వచ్చింది కదా. అంటే మీకంటూ ఒక రేంజ్ ఉందని చూపించుకోవాలి కాబట్టి అన్నట్ట, లేకపోతే మీరు సెలబ్రిటీలని గౌరవంగా మేము వచ్చినట్ట? కనీసం ఆలోచన చేయకుండా మాట్లాడితే ఇట్లా ప్రతిదానికి దీనికి నేను ఆన్సర్ చేయను, దీనికి నేను అది చేయను అని చెప్పేసి అంటే మన మీడియాకు ప్రశ్నించే తత్వం లేదన్నట్ట. మా కుటుంబం గురించి మీకెందుకు అంటే మీ కుటుంబం మీ ఇంట్లో చేసుకోండి సార్, పండుగలు చేసుకోండి, పబ్బాలు చేసుకోండి, బయటికి చెప్పాల్సిన అవసరం లేదు. కొట్లాడుండి ఏమైనా చేసుకోండి, అది బయటికి రాకుండా గేట్ దాటిందంటే మాత్రం ఖచ్చితంగా మీడియా ఎంటర్ అవుతుంది కదా. మీడియా చూపించడమేగా పని, నిజాన్ని నిర్భయంగా చూపించాలి కదా మేము, తప్పేముంది మాకు? బిగ్ బాస్ షో ఏంటి సార్? బిగ్ బాస్ షో మీడియాని ఎగతాళి చేస్తున్నారు ఎందుకు? ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతాం, ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తాం, తప్పేముంది మాకాడ? అట్లా అనుకుంటే ప్రతిదానికి మీడియాని దూరం పెట్టేసిండి కంప్లీట్గా. ప్రెస్ మీట్లు పెట్టకండి, సినిమాలకు ఈ ట్రైలర్లు టీజర్లు రిలీజ్ చేయకండి, మీడియాలో పేపర్లకు ఇవ్వకండి, బాగానే ఉంటుంది అప్పుడు పరిస్థితి. మరీ అంత చీప్గా చూడకూడదు మీడియాని. మనోజ్ చెప్పింది మీకు అనిపించలేదా? ఆయన క్షమాపణ చెప్తున్నాడు, మా నాన్నగారి తరపున, మా నాన్నగారి తరపున నేను క్షమాపణ చెప్తున్నా, దయచేసి తప్పుగా అనుకోవద్దు, మేము మీకు అండగా నిలబడతాం, మీకు ఇబ్బంది ఉంటే దయచేసి రిక్వెస్ట్ అని చెప్పేసి. ఎంత గొప్ప యాటిట్యూడ్ అది. మనోజ్ గారికి అయితే నిజం చెప్పాలంటే సెల్యూట్ చేయొచ్చు. మాటలు మాట్లాడే విధానం అలా ఉండాలి. మమ్మల్ని ఇట్లా చూస్తున్నారు అట్లా చూస్తున్నారు అని చెప్పేసి మంచు విష్ణు మాట్లాడే విధానం మాత్రం కరెక్ట్గా కనిపించాలి ఆడ. మీరు సెలబ్రిటీలు, మిమ్మల్ని సెలబ్రిటీలను చేసింది కూడా మీడియానే. మీకు ఎంత కళారంగం ఉన్నా కానీ ఎంత ఉన్నా కానీ వాటిని ప్రజలు చూస్తున్నారంటే మీడియా చూపిస్తుందనే కదా అర్థము. మీడియా చూపించకుంటే అవుతుందా? మరీ కించపరచకండి సార్.
బిగ్ బాస్ షోల దాకా అంటే మేము బయటికి వచ్చిన తర్వాత ఆ లొల్లి పంచాదు. ఇంతవరకు మీ ఇంట్లో ఎన్నో లొల్లులు అయి ఉంటాయి, ప్రతి ఇంట్లో లొల్లులు అవుతాయి కామన్, అది ఖచ్చితంగా. కానీ మీరు సెలబ్రిటీలు కాబట్టి అక్కడ మీడియా ఎంటర్ అయింది. ఇంకో విషయం ఏంటంటే మీరు పోలీస్ స్టేషన్లకి వెళ్ళారు. పోలీస్ స్టేషన్లకు వచ్చిందంటే బజార్కి ఎక్కినట్టే కదా అది. సో ఇదైతే కరెక్ట్ కాదు. నిన్న విష్ణు మాట్లాడిన మాట అయితే నా పేరు కూడా విష్ణునే, నా పేరు కూడా విష్ణునే. కాకపోతే అట్లా మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు. మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం మీడియాకు లేదు. మీడియా ప్రపంచం చాలా పెద్దగా ఉంటుంది, దయచేసి చూస్తే బాగుంటుంది. అధికారం ఉందని చెప్పేసి అసైన్ చేసుకున్నారని చెప్పేసి సిరిసిల్ల జిల్లాలో కేటీఆర్ అనుచరుల భాగవతం అని చెప్పేసి ఇక్కడ వార్త. భూభాగవతం మొత్తానికి కబ్జాలు చేసుకున్నారు, ఎక్కడ దొరికితే అక్కడ ఇష్టం వచ్చినట్టుగా. ఎవరినయ్యా జాగిర్ అనుకుంటారో ఏమో, సిగ్గు లేకుండా. గత ప్రభుత్వ హయాంలో 250 ఎకరాలు కబ్జా, 4 మండలాల నుంచి ఫిర్యాదులు, రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో మొదలైన ఎంక్వైరీ, బీఆర్ఎస్ నేతల చుట్టూ బిగుస్తున్న ఉచ్చు అని చెప్పి ఇక్కడ వార్త. అవి బయటికి రావాలి ముందు, ఏదో మాటలు చెప్పినట్లు కూడా కాదు, బయటికి తీసేస్తే బెటర్ కదా. దాంతోపాటు అత్యాయత్నం చేసిన నలుగురు మృతి. మంచిర్యాల జిల్లా కాశీపేటలో విషాదం. ఊరంతా అప్పులు చేసిన కొడుకు గడ్డి మందు తాగి కుటుంబం బలవన్మరణం అని చెప్పేసి స్టాక్ మార్కెట్లో నష్టాలే కారణం అని చెప్పేసి ఇక్కడ వార్త చూడండి. ఇది నిన్న చూసినాం ఆల్రెడీ మనం, నిన్న కూడా వచ్చింది. అప్పులు కోటి రూపాయల వరకు నష్టం జరిగిందంట వాళ్ళు. నష్టం జరిగే వరకు మందు తాగి చచ్చిపోయారు పాపం. సో దాంతోపాటు తొక్కిసలాటకు నేను బాధ్యుణ్ణి కాదు అని చెప్పేసి సంధ్యా థియేటర్ ఘటనపై కేసు కొట్టేయండి, హైకోర్టులో నటుడు అల్లు అర్జున్ పిటిషన్ అని చెప్పేసి ఇక్కడ వార్త. తొక్కిసలాటకు నేను బాధ్యుణ్ణి కాదు, మరి ఎందుకు వచ్చిర్రు? అది ప్రీమియర్ షో బెనిఫిట్ షో అనే విషయం మీకు తెలియదా? మరి ఎందుకు వచ్చిర్రు? మీరు ఆల్రెడీ సినిమా హీరో, దాంతోపాటు సెలబ్రిటీ, పెద్ద హీరో, మరి రావద్దు కదా. మీ ఫ్యాన్స్ మీరు కూడా మంచిగా ఉండాలని మీరు కూడా కోరుకోవాలి కదా. మీ ఫ్యాన్స్కి ఇబ్బంది అయితే మీకు బాగుంటుందా? వాళ్ళకి అండగా నిలబడమని చెప్పేసి అనాలి కదా. మీరు తృప్తి కోసం వచ్చిరో లేకపోతే ఆ యొక్క రేటింగ్ను పెంచడానికి వచ్చిరో మేము అర్థం చేసుకోలేము కాదు, ప్రజలు కూడా అర్థం చేసుకునే వాళ్ళు కాదు. కాకపోతే ఒకవేళ వస్తే ఇక్కడ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మరి ఎవరు చెప్పకుండా మీరెందుకు వచ్చిర్రు? ఒకవేళ తోపులాటలో మీకేమన్నా అంటే మీరైతే బౌన్సర్లను పెట్టుకొని వస్తారు, మరి వీళ్ళందరికీ బౌన్సర్లు ఉండరు కదా మీ అభిమానులకు. అభిమానులు ఎక్కువనా మీరు ఎక్కువనా? మీరు లేకుండా అభిమానులు ఉంటారా? అభిమానులు లేకుండా మీరు ఉంటారా? అభిమానులు ఖచ్చితంగా ఉంటారు ఎక్కడైనా. అభిమానులు లేకపోతే మీరే ఉండరు. ఎందుకంటే మీ సినిమాలు చూడకపోతే అభిమానులు మీ సినిమాలు చూడకపోతే పరిస్థితి ఎట్లుంటుంది మీకు? కొంచెం ఆలోచన చేస్తే బాగుంటుంది కదా. మాకు సంబంధమే లేదంటే మరి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పోలీసులకు చెప్పకుండా ఎందుకు వచ్చారు?
చిన్న లాజిక్. అసలు పోలీసులు చెప్పారు కదా మరి మాకు ఇన్ఫర్మేషనే లేదు అని. సంధ్య ఈ ఒక థియేటర్ యాజమాన్యం కూడా చెప్పింది కదా, అది కూడా ఆలోచన చేయాలి కదా. సో మొత్తానికి ఇది వార్త. దాంతోపాటు తీన్మార్ చూడొచ్చు, మీడియా ప్రతినిధిపై నటుడి దాడి అని చెప్పేసి న్యూస్ కవరేజ్కి వెళ్తున్నాం సార్ అని చెప్పేసి ఇగో మా రిపోర్టర్లు ఇట్లా పోతున్నారు, కెమెరామెను ఇక్కడ రిపోర్టర్. మొత్తానికి మైక్ పెట్టేసి ఏమన్నా హెల్మెట్ పెట్టుకొని మైక్ పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మా సాటి రిపోర్టర్ మొత్తానికి TV9 reporter ఇదంతా ఇట్లా పగిలిపోయి ఎముకకు మొత్తం దెబ్బ తాకింది. ఆయన కూడా మళ్ళీ అయ్యప్ప భక్తుడు, మాలలో ఉన్నాడు, మాల ఆరాధన. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మీడియా లేకపోతే మీరు కనిపించరు. ప్రెస్ మీట్లు పెట్టినా అని మీడియా చూపించకపోతే ఎక్కడ పోతాయి మీ వార్తలు? సోషల్ మీడియాలో పెట్టండి, సోషల్ మీడియాలో పెట్టినా అని చూపించకపోతే అవుతుంది. ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, శాటిలైట్ కావచ్చు, బ్రాడ్కాస్టింగ్ కావచ్చు, ఈ పేపర్ కావచ్చు, గీ పేపర్ కావచ్చు, వెబ్సైట్ కావచ్చు, యాప్స్ కావచ్చు, ఏవైనా సరే మీడియాని అవి చూపిస్తేనే మీరు సెలబ్రిటీలు అవుతున్నారు. సార్ మీకు తెలుసో తెలియదో, మిమ్మల్ని మించిన ఫాలోవర్స్, మిమ్మల్ని మించిన సెలబ్రిటీలు కూడా ఉన్నారు. చిన్న చిన్న ఇక్కడ కుమారి ఆంటీ అని చెప్పేసి కూరగాయలు చేస్తుంటుంది, కూరలు చేస్తుంటుంది, రోడ్డు మీద బతికే బతుకులు, వాళ్ళకు కూడా ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టా రీల్స్ చేస్తుంటారు చాలామంది, చిన్న చిన్న పిల్లలకు కూడా మిలియన్లలో ఉన్నారు వాళ్ళు, యూట్యూబ్లలో మిలియన్లలో ఉన్నారు, వాళ్ళకు కూడా ఫాలోవర్స్. కాబట్టి ఎవరు చిన్ననా ఎవరు పెద్దనా అనే ఆలోచన కాదు, కష్టపడితే ఎవరికైనా సక్సెస్ ఉంటుంది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మీడియాని కించపరచకండి దయచేసి. మేము చూపిస్తున్నది మిమ్మల్ని చూపిస్తున్నాం. ఇది పరిస్థితి మొత్తానికి. ఇది వెలుగు దినపత్రిక. మొత్తానికి నేటి ప్రధాన వార్తలు, మొత్తానికి ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తలు ఇలా ఉన్నాయి. సో చూస్తూనే ఉండండి T9 news. నేను మీ Vishnu. Thank you very much.